U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ ప్రజెంట్ ట్రెండ్లో ఇలాంటి సినిమాలు చూస్తున్నారు, తెలంగాణ బేసు లేకపోతే ప్రాంతీయత, తెలంగాణ ప్రాంతీయత, ఎథ్నిసిటీ ఆఫ్ తెలంగాణ, లైక్ అప్పుడు నువ్వు చెప్పినట్టుగా రజాకార్ మూమెంట్స్ దగ్గర నుంచి బంజారాలు వాళ్ళ తాలూకా ప్రస్థానం గురించి నువ్వు దేనిలోనో మాట్లాడావు, నేను విన్నాను అది.
అవును. అవును గురుగారు. ఎస్,
ఆ అబ్జర్వేషన్లో నువ్వు ఈ సినిమా చేయడం అనేది బలగం ఇన్స్పిరేషన్ నీకేమైనా?
ఇది నా బలగం సినిమా కాదు గురుగారు. చాలామంది మరో బలగం లేదు, అలాంటి ఇన్స్పిరేషన్ అంటున్నారు కాదు గురుగారు.
బలగం సినిమా అని అంట్లా.
నా ఇన్స్పిరేషన్ ఏంటి అంటే అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ అని బాలీవుడ్లో ఉంటాయి. చిన్న చిన్న కథలు, పిట్ట కథలు అంటారు వాటిని. గరుడ వేగంతో వెళ్తాయి చిన్నవి. వాళ్ళు ఎంత కోటి రెండున్నర కోట్లలో చిన్న కుర్రోళ్ళని పెట్టి అద్భుతమైన కథను అల్లుతూ ఉంటారు. దాని తర్వాత బాలీవుడ్లోనే సల్మాన్ ఖాన్ ఫ్యాన్ అని ఒక సినిమా తీశాడు. సల్మాన్ ఖాన్ కలవడానికి వాడు చేసిన విపరీతమైన ప్రయత్నాలు, అది కథగా అల్లి సినిమా చేశారు. అది అది అఖండ విజయం అక్కడ. చిన్న సినిమా అది. నా సినిమాకి మూల కారణం మరాఠీ మూవీస్, నా సినిమాకి మూల కారణం తమిళ్ మూవీస్, నా కళకి మూల కారణం తమిళ్లో ఉన్న లేయర్లో కింద అట్టడుగులో లేయర్స్ మట్టి వాసన ఉంటాయి. అవి ఒక రకమైన ట్రింట్లో వస్తాయి. మీరు ఎయిటీస్ నైంటీస్లో
మన భారతీరాజా గారు ఎక్కువ చేసాడు ఆ సినిమాలు.
భారతీరాజా గారు ఎక్కువ చేశారు. ఆ ట్రింట్ కథలు చాలా చక్కగా వామిష్ లైట్లో ఒక చక్కని మట్టి వాసనతో ఉన్నటువంటి అదొకటి ఉంటుంది. మీరు మాల్గుడి కథలన్నీ గురించి చూస్తే ఆ ట్రింట్ ఆఫ్ కలర్. నేను అందుకే గరుడవేగ అంజన్ గారిని పట్టుకొని తమిళనాడు తెలుగువాడైనా కూడా తమిళ్లో జరుగుతుంటే నేను వెళ్ళి నాకు ధనరాజ గారే సహాయం. మళ్ళీ అది ఎటు తిరుగు మళ్ళీ నాకు అంతా ధన ప్రయోదేశం నడుస్తూ ఉంది. ఆయన ప్రయాణంలోనే ఉన్నాను తప్ప ధనం లేదు ఇక్కడ. వెళ్ళి కథ చెప్పి ఒప్పించి ఆయనను పిలిపించి ఇక్కడ చేస్తే ఆయన అదే వామిస్టింట్లో నాకు ఎట్లా కావాలో అలాగా నాకు అన్నిటికీ ఆ ఎగ్జాంపుల్. మీరు మరాఠీ సినిమాలు చూస్తే గురుగారు, మరాఠీ సినిమాలు ఇలాంటివి బాగా వస్తూ ఉంటాయి.
అవును, ఆ నేటివిటీ ఫిల్మ్స్, ఆ రూరల్ బాగా రస్టిక్ రూరల్ ఏరియాలో ఆ కథలు బాగా.
నెగిటివిటీ అది
Yes yes your correct.
అదే ఆలోచనతో రాసుకున్న గొప్ప ప్రయాణమే ఈ కేశవచంద్ర రమాత్. ఒక లంబాడి కుర్రోడి కథ, ఒక జొన్న రొట్ట, ఒక తేనె, ఒక పిచ్చుక, ఒక పిచ్చుక గూడు, కల్మషం నిష్కల్మషం లేని ఒక మనిషి కాలుష్య వాతావరణానికి హైదరాబాద్లో అడుగుపెట్టి గురైనటువంటి సందర్భం, ఆ పెయిన్, ఆ బాధ అన్నిటినీ కలబోసినదే మొత్తం పుష్టాన్న భోజనం ఉంటుంది, పూర్ణంతో సహా అన్నీ ఉంటాయి నా సినిమా
పూర్వం జాగ్రత్త రహో అని సినిమా వచ్చింది రాజ్ కపూర్.
గురుగారు.
తను ఒక విలేజ్ నుంచి సిటీకి వస్తాడు, చూసావా నువ్వు?
అది మీరు రేపు నా సినిమా చూశాక ఆ రివ్యూలో ఈ పదాన్ని అంటే ఇప్పటి వరకు నా మనసులో ఉంది, నేను బయటికి చెప్పలే, ఎందుకు చెప్తే మళ్ళీ దీన్ని పోలుస్తారేమో అని యాదృచ్ఛికంగా మీరు పోల్చారు. చెప్పండి మీరు. అంటే
అంటే నువ్వు చెప్తుంటే నాకు జాగ్రత్త గుర్తొచ్చింది.
నేను చెప్తే దానికి విలువ ఉండదు, మీరు చెప్తేనే ఉంటుంది.
అదే నేను అంటున్నా, నువ్వు చెప్తుంటే నాకు జాగ్రత్త గుర్తొచ్చింది. ఎందుకంటే Raj Kapoor is a simpleton, అంటే అమాయకుడు, సిటీకి రావడం,
సిటీకి రావటం, ఇక్కడ ఎలా గురయ్యాడు, ఏం బాధలు, ఏ ఏంటిదంతా మ్యా పేక మేడలేంటి, కార్లు ఏంటి, సేమ్ గురుగారు రేపు నన్ను అక్కడ అలానే చూస్తారు, కమెడియన్లు అయితే చూడరు.
ఇక్కడ ఈ స్ట్రగుల్, షాక్ అయిపోతాడు అనమాట. ఈ సిటీ కల్చరు ఇదేంటి.
మీరు నన్ను స్క్రీన్ మీద చూసి అబ్బా ఈ బిడ్డకి ఏదన్నా సహాయం చేయాలని సీట్లో కూడా లేచేస్తారు, వీడికి ఏదన్నా ఇంత పట్టెడు అన్నం పెట్టాలి. అలాగా వెళ్ళిన వాడే కేశవ చంద్ర రమావత్.
ఓకే, కానీ ఒక టెక్నికల్ డౌట్ అడుగుతాను, because you are more exposed to the world, చాలా తెలివైన వాడివి, మంచి పరిపక్వతతో అర్థం చేసుకుని మాట్లాడి ప్రపంచం తిరిగేవు, అన్ని చోట్లకి విదేశాలకు కూడా వెళ్ళొచ్చావు. బట్ టుడే the world విలేజ్కి సిటీకి ఏదో ఆ సరౌండింగ్స్ లొకేషన్స్ తప్పితే మైండ్ సెట్స్ అన్నీ ఒక్కలాగే ఉన్నాయబ్బా, మారిపోయారు, అడ్వాన్స్ అయిపోయారు. విలేజెస్లో కూడా పూర్వంలాగా ఇప్పుడు బంజారాస్ మీద నువ్వు కత్తేసావు, does it belong to any period? ఒక పీరియడ్ ఫిల్మ్ లాగా ఏదైనా ప్రజెంట్ చేసావా? పీరియడ్ ఫిల్మ్ అంటే ఒక టైంలో.
మీరు గురుగారు ఇది మంచి మాట, ఇది అందరు అలానే ఉన్నారని. అందరు అలానే ఉన్న సినిమా అలా ఉండదు. సినిమా మనిషిని మేలుకొలిపేలా చేస్తుంది. సినిమా సినిమానే అంటాం కదా, సినిమా మనల్ని మళ్ళీ గుర్తు చేస్తుంది మన పూర్వీకుల్ని. సినిమా మళ్ళీ మళ్ళీ మన యాసని, భాషని, సంస్కృతిని మళ్ళీ డెఫినెట్గా వంద సంవత్సరాలు అయినా సినిమానే క్రియేట్ చేస్తుంది. అది ప్రతి పది పది సంవత్సరాలకో, ముప్పై సంవత్సరాలకో, వందేళ్లకో చక్రం మారుతూ ఉంటుంది, ప్రపంచ చక్రం. అన్ని చక్రాలు మారినా సినిమా అనే ఒక ట్రర్ర అని తిరిగి ఒకటి ఉంటుంది, అది మారదు, అది మారనే మారదు. నా సినిమాలో నేను అదే చూపించా. పల్లె మారదు, మనం మార్చబడ్డాం. మార్పు తీసుకుని వచ్చేలా వాళ్ళ మీద మన యొక్క అధునాతనకరమైనటువంటి అభివృద్ధి పేరుతో మనం రుద్దబడ్డాం.
అఫ్ కోర్స్ నువ్వు అన్నదాంతో నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తాను. అంటే ఇన్ జనరల్గా అప్పుడు జాగ్రత్త రహో రాజ్ కపూర్ తీసిన టైంలో బొంబాయి కూడా మన కరీంనగర్ పక్కన విలేజ్ లాగా ఉండేది.
అవును,
ఆ విలేజ్ ఇంకెలా ఉంటుంది, బాంబే అలా ఉండేది.
అవును,
ఏవో కార్లు గీర్లు పెద్ద బంగ్లాలు ఉంటుంది తప్పితే, బట్ లివింగ్ స్టైల్ కానీ మైండ్ సెట్స్ కానీ అండర్స్టాండింగ్ ఎబిలిటీస్ కానీ అవి కూడా మన కరీంనగర్ పక్కన ఓ పల్లెటూరులాగా ఉండేది బాంబే.
అవును, అవును.
ఆ బాంబేకి, అలాంటి పల్లెటూరు బాంబేకి ఇంకా పల్లెటూరు నుంచి వస్తాడు రాజ్ కపూర్.
సేమ్ ఆ తాలూకా వాసన నాకు కనపడుతుంది. ఇక్కడ నుంచి డెబ్బై ఆరు కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు షాద్ నగర్లో నేను తీసా. మీకు చూస్తే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా చక్కగా సెలయేర్లు, పచ్చడి చీర కట్టుకున్న పొలాలు కనపడతాయి పశ్చిమ గోదావరిలో.
అవును,
మళ్ళీ తెలంగాణలో అలా నేను చూపించా.
గ్రేట్.
ఇక్కడ ఇక్కడి నుంచి ఒక యాభై డెబ్బై కిలోమీటర్లు చూపించాను నేను.
ఓకే.
అలాగా ఇందులో మీరు అన్నట్టు ఆ పాయింట్ తీసుకోవడం మంచిది. ఏ కల్మషం లేని అప్పుడే అలా పుట్టి అలా పెరిగిన కుర్రవాడు ఇలా ఒకేసారి ఈ హైదరాబాద్ అనే మహానగరంలోకి అడుగు పెడితే బస్సు దిగంగానే బెంబేలు.
అసలు ప్రతిదీ కొత్తే కదా వాడికి.
ఎటల్
పెద్ద పెద్ద రోడ్స్, కార్లు, డబుల్ ట్రామ్స్, డబుల్ డక్కర్స్, ఇవన్నీ. అంటే ఇప్పుడు నువ్వు అంత కాంట్రాస్ట్ చూపించడానికి అవకాశం దొరికిందా నీకు టెక్నికల్గా?
దొరికింది గురుగారు, దొరికింది గురుగారు నాకు. అందుకే గరుడవేగ అంజి గారు టెక్నికల్గా నేను డైరెక్షన్ చేద్దాం అనుకుని రాసుకున్న కథ ఇది.
మరి ఎందుకు చేయలేదు నువ్వు?
ఇవన్నీ మన డబ్బులు పెట్టాము, మనం ప్రొడక్షను, ఒక ఆడపిల్ల వదిలేయలేము, అమ్మాయికి చూసుకోవాలి అనుకుంటే అందరికీ అన్నం పెట్టాలి, భోజనం చేయాలి. ఈవినింగ్ ఒకప్పుడు చెక్కులు తీసుకోవడమే తెలుసు కానీ ఇవ్వడం తెలియదు. ఈవినింగ్ కూర్చోగానే బేటాలు అంటారు, అయ్య బాబాయ్ తీసుకో. మొత్తం మంచినీళ్ళు, సినిమా అంటే మంచినీళ్ళ ప్రయాణం మీద నోట్ల గట్ల అలా అలా వెళ్ళిపోతున్నట్టు అక్కడక్కడక్కడ ఈవినింగ్ కాగానే టేబుల్ వేసుకుని కూర్చొని అన్నీ వెళ్ళిపోతున్నాయి. మనకు తెలిసిన విద్య కాదు ఇది,
బాగా చెప్పావు, చెక్కులు తీసుకోవడే కానీ ఇవ్వడం వల్ల.
ఇవ్వడం తెలియని ప్రయాణం. ఈవినింగ్ కాగానే సార్ బిల్ అంటారు.
అవును.
ఇదేంట్రా స్వామి, నేను ఎప్పుడు ఎరగనే ఇవన్నీ, మాకెందుకు వచ్చిన కష్టాలు ఏంటి. దిగాం,
మరి నువ్వు తెచ్చుకుని కొని తెచ్చుకుని కష్టాలు అంటారు వీటిని.
కొనేం తెచ్చుకోలేదు గురు, ఖర్చు పెట్టి తెచ్చుకున్నాను నేను.
కానీ దాన్నే కొని తెచ్చుకోండి. ఇప్పుడు నువ్వు అందరికీ చెక్కులు ఇవ్వడం అంటే కొనుక్కోవడమే కదా.
అంతే, కొని
వాళ్ళ దగ్గర నుంచి వర్క్ కొనుక్కోవడం, వాళ్ళ వాళ్ళ మెరిట్ కొనుక్కోవడం, వాళ్ళ టాలెంట్ కొనుక్కోవడం, అదే కొనుక్కొని తెచ్చుకుని కష్టాలు ఇవి.
అన్ని కొనుక్కొని తెచ్చుకున్నాను. కష్టం ఇది. కానీ అప్పటికి లైట్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ప్రొడక్షన్ వరకు నాకు అందరూ సహకరించారు. నేను మీడియాలో పెరిగిన బిడ్డగా, సినిమాలో ఇక్కడిక్కడే తిరిగి మిమిక్రీలు చేసుకున్న బిడ్డగా నన్ను అందరూ చూశారు కాబట్టి అడ్వాంటేజ్.
నీకు ఆ అడ్వాంటేజ్ మామూలుగా ఉండదు.
లేదంటే ఈ సినిమా తీయటం అనేది అసలు కాదు. అందుకే మన స్టేజ్ మీద శివబాలాజీ గారు అన్నారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు కాదు, సినిమా తీసి చూడు.
సినిమా తీసి చూడని
సినిమా not a joke గురుగారు. అమ్మో రక్త కన్నీరు.
కాదు, నువ్వు బ్లడ్ డొనేషన్ చేసావు, రక్త కన్నీరు కాదు.
బ్లడ్ డొనేషన్ చేసినా ఈ బ్లడ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, నా బ్లడ్ ఎవరికి డొనేషన్ చేశానో కూడా తెలియట్లేదు. బ్లడ్ మాత్రం లేదు ఇక్కడ.
బట్ నీలోని ఏంటంటే నువ్వు నువ్వేం కష్టాలు పడ్డావో, ఏం ఇబ్బందులు పడ్డావో అవన్నీ సినిమాలో తప్పదు. సినిమా అన్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ తప్పదు.
తప్పదు తప్పదు,
మీరు హిట్ కొట్టినప్పుడు మళ్ళీ ప్రస్తుత వైరాగ్యంలాగా అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ పిక్చర్కి రెడీ అయిపోతావు నువ్వు.
అంతే గురు.
అర్థమైందా? ఇమ్మా డైరెక్షన్ కూడా అంటావు, అంటావా?
అది అల్టిమేట్ గోల్ గురుగారు అది.
అంతేనా? చెప్పానా? ఇప్పుడు చెప్పా, ప్రస్తుత వైరాగ్యంలో అలాగే అనుకుంటుందంట ప్రతి స్త్రీ. ఈ పిండం గడిచి ఈ పిండం బయటపడి ఈ పిండం బయటపడి గండం గడిస్తే చాలు, మళ్ళీ బావమోహం చూడనంటదంట.
బయటపడితే చాలు, చాలు. <laughs> అయ్యో శివ శివ. తర్వాత మళ్ళీ యాదృచ్ఛికమే,
మళ్ళీ మామూలు. దాన్ని ప్రస్తుత వైరాగ్యం అంటారు.
అందుకే
అలాగే ఇప్పుడు నీకేంటంటే ఇప్పుడు ఇది అయిపోగానే రేపు సూపర్ హిట్ అని టాక్ రాగానే, ఆ? Keshav Chandra Ramavath super hit అని టాక్ రాగానే మన్నాడే నీకు చెక్కులు వస్తాయి. ఇప్పటి వరకు నువ్వు చెక్కులు ఇచ్చావు కదా, మళ్ళీ జబర్దస్త్ చెక్కుల కన్నా పెద్ద చెక్కులు వస్తాయి అన్నమాట.
మీ ఆశీర్వాద బలం, మీ వాక్య బలం జరగాలి.
ఏవి ఇక్కడ అన్ని ఏవి కొత్త కాదు రాకేష్, ఈ ప్రపంచంలో అన్ని ఇటువంటి విచిత్రాలన్నీ సర్వసామాన్యం. వేణేంటి మీ వేణు, జబర్దస్త్ వేణు ఏంటి ఇప్పుడు ఈ రోజున నానే చేస్తానంటున్నాడు, నానే చేయడానికి సిద్ధపడ్డాడు.
అంతే కదా,
ఏ- ఏంటి ఏంటి విచిత్రం చెప్పు. వేణు ఎవరికి తెలియని అబ్బాయి కదా.
అంతేగా
ఇప్పుడు నువ్వు వేణు మీ అందరూ ఆల్మోస్ట్ ఒకటే స్లాట్ కదా, ఉమ్, ఒకటే వేదిక, ఒకటే ఫ్రీక్వెన్సీ,
ఒకటే వేదిక, వాళ్ళు మాకన్నా సీనియర్స్, చాలా seniors
by డిఫా default of seniority, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. బట్ మీ అందరికి ఉన్న పాపులారిటీ జబర్దస్త్ నుంచి వచ్చింది కాబట్టి.